వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. ఏవైనా బండ్లు కానివ్వండి, ల్యాండ్ కానివ్వండి, సరుకు కానివ్వండి, అమ్మించడంలో మనకు లభించే కమిషన్ అల్హమ్దులిల్లా ధర్మసమ్మతమే, జాయిజ్. అయితే వీరిలో ఒకరున్నారు బయ్యర్స్, కొందరున్నారు సెల్లర్స్, అనగా అమ్మేవారు, కొనేవారు. మనం ఏ బండి అయితే సేల్స్ చేస్తామో ఆ బండిలో ఉన్నటువంటి లోపాలు మనకు తెలిసినంత వరకు దాచిపెట్టకుండా తప్పనిసరిగా బయ్యర్స్కు అనగా కొనేవారికి తెలియజేయడం తప్పనిసరి. అందులోని లోపాలు కానివ్వండి, అందులోని మోడల్ నెంబర్ కానివ్వండి, ఇవన్నీ విషయాల్ని దాచి లోపాల్ని బహిర్గతపరచకుండా కొనేవారికి అలాగే అధిక ధరలు అమ్మడం ఇది తప్పు. ఇలా కాకుండా నూటి నూరు రూపాయలు ఆ వస్తువు గురించి, భూమి గురించి కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, మరియు వెహికల్స్ యొక్క సర్టిఫికెట్స్ కానివ్వండి, అన్నీ పక్కాగా తెలియపరిచి పొందుపరిచి వాటిని వివరాలు తెలియచేసి ఈ సేల్స్ చేయడంలో లభించే కమిషన్ అల్హమ్దులిల్లా నూటి నూరు రూపాయలు జాయిజ్.